రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షుడు అల్లూరి అశోక్ రెడ్డి ఆధ్వర్యంలో పార్లమెంటు గెలుపు సంబరాలు నిర్వహించారు. పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ నిర్వహించి టపాసులు పేల్చి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు మాట్లాడుతూ కరీంనగర్ పార్లమెంటు ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో బండి సంజయ్ రెండవసారి ఎంపీగా గెలుపొందడం సంతోషంగా ఉందన్నారు. అలాగే దేశ ప్రధానిగా నరేంద్ర మోడీ మూడవసారి గెలుపొందడం సంతోషకరమన్నారు. దేశానికి బీజేపీ పార్టీ శ్రీరామ రక్ష అని ప్రజలు నమ్మి బీజేపీ పార్టీకి ఓటేశారని అన్నారు. మూడవసారి ప్రధానిగా నరేంద్ర మోడీని ప్రజలు చూడాలని కోరుకున్నారని అదేవిధంగా జరిగిందన్నారు. బీజేపీ పార్టీకి ఓటేసిన ప్రజలందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షుడు నంద్యాడపు వెంకటేష్, సీనియర్ నాయకుడు పడాల గణేష్, బోయిని రాజు, అల్లూరి రవీందర్, నేవూరి కిషన్, అక్కినపల్లి శ్రీనివాస్, మీసాల రవీందర్, పడాల పవన్, శ్రవణ్ పాల్గొన్నారు.
బండి సంజయ్ గారి గెలుపులో కృషి చేసిన ప్రజలందరికీ ధన్యవాదములు. అలాగే ప్రధానిగా మూడవసారి నరేంద్ర మోడీ గారు అవుతున్నందుకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
గత మే 13 తారీఖున జరిగిన ఎలక్షన్లో భారీ మెజార్టీతో ఈరోజు కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు గౌరవ బండి సంజయ్ కుమార్ గారు 2 లక్షల పైచీలకు మెజారిటీతో గెలవడం సంతోషకరం. మరి భారతీయ జనతా పార్టీ రుద్రంగి మండల శాఖ ద్వారా రుద్రంగి మండల ప్రజలకు, మమ్మల్ని ఆదరించిన అభిమానులకు, మహిళామణులకు, యువకులకు ప్రతి ఒక్కరి ఓటు వినియోగించుకొని మా కమలం పువ్వు గుర్తుపై వేసి మమ్మల్ని ఆదరించిన అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి కేంద్రంలో మూడోసారి ముచ్చటగా ప్రధాని మోడీ గారు చేపట్టడం సంతోషకరం. మరి ఇప్పటికే దేశాన్ని అగ్రగామిగా నిలిచే భాగంగా తను ముందుకు సాగుతున్న తరుణంలో మరి ఈ మూడోసారి మళ్ళీ ప్రధానిగా చేపట్టడం సంతోషకరంగా ఉంది. మరి ఈ సందర్భాన్ని మేమందరం సంతోషిస్తూ మరి ఈరోజు మండల కేంద్రంలో టపాసులు పేల్చి సంబరాలు జరుపుకోవడం జరిగింది.
దేశవ్యాప్తంగా ఈరోజు జరుగుతున్నటువంటి పార్లమెంటు ఎన్నికల ఫలితాల దృష్ట్యా ప్రపంచం మొత్తం ఎదురు చూస్తున్నటువంటి రిజల్ట్ ఏదైతే ఉందో, ప్రపంచం మొత్తం ఎదురు చూసినటువంటి రిజల్ట్ ఇవాళ భారతదేశంలో మూడవసారి ప్రధానిగా నరేంద్ర మోడీ గారు గెలవడం ఇలా ప్రపంచంలో ప్రతి ఒక్కరు కూడా ఇలా ప్రవాస భారతీయులందరూ కూడా హర్షిస్తున్నారు, గర్విస్తున్నారు. ఇలా ఎందుకంటే గత 10 సంవత్సరాలుగా నరేంద్ర మోడీ గారు ఈ భారతదేశాన్ని సుస్థిరమైనటువంటి స్థానంలో, అత్యున్నతమైన స్థానంలో, భారతదేశాన్ని విశ్వగురు స్థానంలో నిలబెట్టేటువంటి దిశగా ఇవాళ అహర్నిశలు కష్టపడుతూ ఇవాళ అతను అకుంఠిత దిశతో ఎన్నో సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకొని ముందుకు పోవడం జరిగింది. దానిని ఈ దేశ ప్రజలందరూ కూడా మరోసారి ప్రధానిగా నరేంద్ర మోడీని చూడాలనుకున్నారు కాబట్టి ఈరోజు ఫలితాలు దానికి కారణమని చెప్తున్నాము. అలాగే కరీంనగర్ ఎంపీగా ఇలా బడు బలహీన వర్గాల బీసీ ఒక చిన్న సామాన్యమైన వ్యక్తి రెండవసారి ఎంపీగా గెలవడం, ఇవాళ అతనిని ఓడించడానికి కోసం అగ్రవర్ణానికి సంబంధించినటువంటి ఆధిపత్య కులాలు అతన్ని అణగదొక్కడానికి ఎన్నో కుట్రలు చేసినప్పటికీ ఈ కరీంనగర్ నమ్ముకున్న ప్రజలు, ఈ ఎత్తుకున్న కాషాయ జెండా కోసం పనిచేస్తున్న ప్రజలే ఇవాళ అతనిని రెండవసారిగా ఎంపీగా గెలిపించడం ఇవాళ కరీంనగర్లో ఉన్న ప్రజలందరికీ కూడా మేము.